తమ దేశానికి రావడానికి వీసా బాండ్ సమర్పించాల్సినటువంటి దేశాల కొత్త జాబితాను అమెరికా విడుదల చేసింది. మరి ఇందులో 3 దేశాలను గుర్తించింది. కొత్తగా వీసా బాండ్ పైలట్ కార్యక్రమాన్ని ప్రకటించింది. మరి సంవత్సరం కాలం పాటు ఈ వీసా బాండ్ పైలట్ ప్రోగ్రాం ఉంటుంది. ఈ ఏడాది ఆగస్టు 20 నుంచి అమల్లోకి వచ్చింది. 2026 ఆగస్టు 5 వరకు కూడా ఇది కొనసాగుతుంది. మరి ఇది ఎందుకంటే తాత్కాలిక సందర్శకులు ఎవరైనా అమెరికా వెళ్ళి ఉండాలి అనుకున్నప్పుడు దరఖాస్తు చేసుకోవాలి కదా. అది విధానాన్ని ఈ వీసా ఓవర్ స్టే రేట్లు ఉన్నటువంటి దేశాల పౌరులు లేదా విదేశీయులకు పెట్టుబడి ద్వారా పౌరసత్వ ప్రణాళికలను అందించే దేశాలకు వర్తిస్తుంది. మరి వీసా ఆమోదం పొందడానికి ముందు ఆయా దేశాల పౌరులు, సందర్శకులు $15,000 వరకు కూడా విలువ చేసేటటువంటి బాండ్ చెల్లించాల్సి ఉంటుంది. మరి దీన్ని కన్సులేట్ అధికారులు ధృవీకరించిన తర్వాతే ఇది చెల్లుబాటు అవుతుంది. తాత్కాలిక సందర్శకులుగా వీసా కోసం దరఖాస్తు చేసుకునేటటువంటి విదేశీయులకు ఇది వర్తిస్తుంది. వారికి B-1/B-2 కింద వీసాలు మంజూరు అవుతాయి. మరి హై ఓవర్ స్టే రేటు ఉన్నటువంటి దేశాల పౌరుల కోసం అమెరికా ఈ కొత్త వీసా బాండ్ పైలట్ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసింది. ఈ ఏడాది ఆగస్టు నుంచి ఇది ప్రారంభించింది. అయితే గాంబియా, మాలావి, జాంబియా దేశాలను తాజాగా ఈ పరిధిలోకి తీసుకొచ్చారు. ఆయా దేశాల పౌరులు అమెరికాలోకి ప్రవేశించాలంటే గరిష్టంగా $15,000 వరకు వీసా బాండ్ మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. మరి ఈ పైలట్ ప్రోగ్రాం కింద బాండ్ పోస్ట్ చేసిన ప్రతి వీసా హోల్డర్ కూడా అమెరికా చట్ట ప్రకారం బోస్టన్లో కానీ, జాన్ ఎఫ్ కెనడీలో కానీ, వాషింగ్టన్ డల్లాస్ అంతర్జాతీయ విమానాశ్రయాల ద్వారా మాత్రమే అమెరికాలోకి ప్రవేశించే వెసులుబాటు ఉంది. మరి అక్కడి నుంచే తిరిగి వెళ్ళాలి కూడా. దరఖాస్తుదారు తన నాన్ ఇమ్మిగ్రెంట్ వీసా స్థితి బాండ్లో పొందుపరిచినటువంటి అన్ని నిబంధనలను పాటించినట్లయితేనే ఆ $15,000 మొత్తాన్ని తిరిగి తీసుకోగలుగుతారు. ఏ ఒక్కటి ఉల్లంఘించినా కూడా బాండ్ రద్దు అవుతుంది అని చెప్తున్నారు. మరి హై ఓవర్ స్టేట్ రేటు ఉన్నటువంటి దేశాల జాబితాలో భారత్ లేదు. ఈ విధమైనటువంటిది. నమస్తే.